నా పేరు వంశీ. మాది ఒక మిడిల్ క్లాస్ కాలనీ. నా ప్రపంచం చాలా చిన్నది. ఆఫీస్, ఇల్లు, స్నేహితులు. కాని గత 2 నెలలుగా నా ప్రపంచంలోకి ఒక కొత్త అలజడి వచ్చింది. దాని పేరు సంధ్య. సంధ్యవాళ్లు మా ఇంటికి సరిగ్గా ఎదురుగా ఉన్న ఇంట్లోకి కొత్తగా అద్దెకు దిగారు. ఆమెను మొదటిసారి చూసింది మా ఇంటి మేడమీద నుండే. సాయంత్రం 5:30 అయితే చాలు, ఆమె తన మేడమీదకు వచ్చి మొక్కలకు నీళ్లు పోయడం అలవాటు. అప్పటిదాకా నా గదిలో ఫోన్ చూసుకుంటూ కూర్చునే నేను ఆ సమయానికి కరెక్ట్గా మేడమీద ప్రత్యక్షమైపోతాను. మా మధ్య మాటలు లేవు, కేవలం చూపులు మాత్రమే. నేనామెను చూస్తున్నానని ఆమెకు తెలుసు, ఆమె చూస్తున్నప్పుడు నేను పక్కకు తిప్పుకుంటున్నానని నాకు తెలుసు. ఈ దొంగచూపుల ఆట 2 నెలలుగా సాగుతోంది. ఒక శనివారం సాయంత్రం ఆకాశం మొత్తం నల్లటి మబ్బులతో నిండిపోయింది. అనుకోకుండా భారీ వర్షం మొదలైంది. నేనప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అవుతున్నాను. అమ్మ అరిచింది, వంశీ, మేడమీద బట్టలారేశాను, తడిసిపోతున్నాయి, త్వరగా తీసుకురా అని. నేను పరుగున మేడమీదకు వెళ్లాను. అక్కడ చూస్తే ఎదురింటి మేడమీద సంధ్య కూడా అలాగే కంగారుపడుతోంది. వాళ్లు ఆరేసిన వడియాలు, బట్టలు అన్నీ తడిసిపోతున్నాయి. ఆమె ఒక్కతే అన్నింటినీ తీయలేక ఇబ్బంది పడుతోంది. నేను నా బట్టలు పక్కన పెట్టి, ఏమండి, నేను హెల్ప్ చేయనా అని గట్టిగా అరిచాను వర్షం శబ్దంలో. ఆమె తడిసిన జుట్టును వెనక్కి నెట్టుకుంటూ నా వంక చూసి తలూపింది. మా 2 మేడల మధ్య దూరం చాలా తక్కువ. నేను నా టెర్రస్ గోడమీద నుండి వాళ్ల టెర్రస్ మీదకు దూకాను. ఇద్దరం కలిసి త్వరత్వరగా బట్టలు, వడియాల మంచాలు కింద ఉన్న రేకుల షెడ్డు కిందకు చేర్చాము. పూర్తిగా తడిసిపోయాం. వర్షం ఇంకా పెరుగుతోంది. మేమా షెడ్డు కింద నిలబడ్డాం. మా మధ్య దూరం కేవలం ఒక అడుగు. ఆమె శ్వాస నాకు వినిపిస్తోంది. తడిసిన ఆమె ముఖం ఆ సాయంత్రం వెలుతురులో మరింత అందంగా ఉంది. Thanks అండి, మీరు లేకపోతే ఇవన్నీ పాడైపోయేవి అంది ఆమె వణుకుతున్న గొంతుతో. పర్లేదు సంధ్యగారు, నెయిబర్స్ కదా, ఆ మాత్రం సాయం చేసుకోవాలి అన్నాను. ఆమె పేరు నాకు తెలుసని నా నోటిగుండా వచ్చేసింది. ఆమె చిన్నగా నవ్వింది. నా పేరు మీకు తెలుసా? నేను మిమ్మల్ని రోజూ చూస్తాను, కాని పేరు తెలియదు అంది. నా పేరు వంశీ అని చెప్పాను. ఆ వర్షం తగ్గేమదిన ఆ 10 నిమిషాలు మా 2 నెలల మౌనాన్ని కడిగేసింది. మా ఊళ్ళు, మా ఇష్టాల గురించి మాట్లాడుకున్నాం. ఇన్నాళ్లు దూరం నుండి చూసిన ఆమె కళ్ళు దగ్గర్నుండి చూస్తే ఎంత లోతుగా ఉన్నాయో అప్పుడర్థమైంది. వర్షం తగ్గింది. నేను వెళ్తాను అని చెప్పి నేను మళ్లీ మా మేడమీదకు దూకాను. ఈసారి వెనక్కి తిరిగి చూస్తే ఆమె తలుపు దగ్గర నిలబడి నా వైపు చూసి చెయ్యూపింది. మరుసటి రోజు సాయంత్రం 5:30 నేను మేడమీదకు వెళ్లాను. ఆమె అప్పటికే అక్కడ ఉంది. ఈసారి దొంగచూపుల్లేవు. ఇద్దరి పెదవుల మీద ఒక చిరునవ్వు, కళ్లలో ఒక కొత్త పరిచయం తాలూకు ఆనందముంది. ఇంటి ఎదురుగా ఉన్న, ఇంతకాలం దూరంగా ఉన్న మా మనసులు ఆ ఒక్క వర్షానికి దగ్గరయ్యాయి.